Praise the Lord. దేవునికి మనం ఇచ్చే బహుమానం ఏంటో తెలుసా? మన పిల్లల్ని డాక్టర్ అవ్వాలనో, కలెక్టర్ అవ్వాలనో, ఇంజనీర్ అవ్వాలనో, గొప్ప ఆర్థిక స్థాయిలో వారు ఉండాలనో, గొప్ప స్థానానికి వారు చేరాలనో, గొప్ప హోదాలో వారు ఉండాలనో తల్లిదండ్రులుగా మనం కోరుకుంటాము. అది సహజమే. కానీ గమనించాలి, దేవునికి ఒకే ఒక్క కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుణ్ణి ఐశ్వర్యవంతునిగాను, ఇంజనీర్గాను, సైంటిస్ట్గాను పంపలేదు. కానీ ఈ నశించిపోతున్న ఈ లోకానికి దేవుడు గొప్ప సువార్తికునిగా, గొప్ప మిషనరీగా దేవుడు పంపించాడు. అవునండి, దేవుడు నీ కొరకు నా కొరకు తన అద్వితీయ కుమారుణ్ణి గొప్ప సేవకునిగా పంపితే, దేవుడు నీకు ఇచ్చిన ముగ్గురు లేదా ఇద్దరు బిడ్డల్లో కనీసం ఒక్కరినైనా దేవుని సేవకునిగా ఇవ్వడానికి ఇష్టపడుతున్నావా? దేవుడు నీకు గర్భఫలం ఇచ్చాడు. ఆ బిడ్డల్లో ఒక్క బిడ్డనైనా సిద్ధపరిచి దేవుని సువార్త సేవకునిగా పరలోక రాజ్యం తరపున రాత్రింబగళ్ళు పోరాడే విధంగా వారిని తయారు చేద్దాం. జాన్ వెస్లీ తల్లి ఇలా అంటది, నాకు దేవుడు 100 మంది బిడ్డల్నిస్తే 100 మందిని కూడా నేను సేవకులుగా తయారు చేస్తాను అని. ఆ తల్లిది ఎంత విశ్వాసమో కదా. అలాంటి తల్లులుగా మనమందరం కూడా జీవిద్దాం. దేవుడు మనకి గర్భఫలాన్ని ఇచ్చాడు. గర్భఫలం ఇచ్చిన బిడ్డల్ని మనం దేవుని కోసం పెంచి దేవుని సేవకులుగా మారుద్దాం. దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవుణ్ణి ఘనపరుద్దాం. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. యెషయా 52 7వ అధ్యాయం తీయండి. సువార్త ప్రకటించుచు, సమాధానము చాటించుచు, సువార్తమానము ప్రకటించుచు, రక్షణ సమాచారము ప్రచురించువాని పాదములు, నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనులో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. దేవుడు ఈ వాక్యం చూసారా ఎంత బాగుందో? అలాగే దేవుడు మనకిచ్చిన గర్భఫలాల్ని దేవుని కోసమే చిన్ననాటి నుండి మన పిల్లల్ని భయభక్తులతో పెంచి దేవుని సేవకులుగా తయారు చేసి దేవునికి గొప్ప బహుమానంగా మన బిడ్డల్నే ఇద్దాం. ఆమేన్.